నాకెందుకో వీడి జనరేషన్ మనిషి కాదనిపిస్తుంది సార్.
అవునే, నేను జనరేషన్ మనిషిని కాదు, నేను మీ బాబు క్లాస్మేట్స్. గట్టిగా మాట్లాడితే నేను దీన్ని బాల్య వివాహం చేసుకున్నాను సార్.
రే వేంటి వే, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ కావాలా, డివోర్స్ కావాలా?
రెండూ కావాలి.
Stop it. Is it office fish market?
Sir బొచ్చు ఎలా అయితే పోలీసు గీసు సంచులేసేవండి కదా.
శత్రువుల కంటే దారుణంగా ఉన్నారు కదరా. ఫస్ట్ నైట్ ఎలా జరిగింది మీ ఇద్దరికి?
శోభనమా? ఫస్ట్ నైట్ రోజు దీన్ని ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్తే ఇలా అమ్మమ్మ బకెట్ తనేసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ముహూర్తాలు ఏమైనా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు.
అంటే ఇంతవరకు జరగలేదా?
నా లక్ బాగుంది కాబట్టి ఇప్పటి వరకు మాకు ఫస్ట్ నైట్ అవ్వలేదు సార్. ఇప్పుడు మీకు మా ప్రాబ్లం అర్థమైంది కదా, డివోర్స్ ఎంత త్వరగా ఇప్పిస్తారో ఇప్పించండి. మీ ఫీజు ఎంతో చెప్పండి.
రేపు కోర్టుకు వెళ్తే తెలుస్తుంది. ఫైనల్ హీరింగ్కు మాత్రం ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వాలి. రేపు కుదిరితే రావచ్చు.
కంపల్సరీ అంటే వస్తాను సార్, నాకు రేపు ప్రాజెక్ట్ మీటింగ్ ఉంది.
మీకు
మాకు అసలు ప్రాజెక్టులే లేవు.
ఈ అప్లికేషన్ మీద సైన్ చేసి మీ డైవర్స్కి రీజన్స్ రాయండి.
ఓకే,
బయట మా జూనియర్ ఉంటాడు, అతనికి ఇచ్చేసి వెళ్ళండి. హీరింగ్కి రాగానే మీకు అప్డేట్ చేస్తాను.
త్వరగా చెప్పు, దీన్ని వదిలించుకోలేను.
సరే, ఓకే.
Okay sir.
రావు గారు ఇంగ్లీష్ పుస్తకాలు ఒక బొమ్మ కూడా లేకపోతే ఎలా చదువుతారండి? ఇంట్రెస్ట్ రాదు అసలు.
உன் கை வீரல்கள் மெல்ல மெல்ல பட்டன.
ఈడొకడు. హా సార్,
ప్రసాద్, కంగ్రాట్స్.
రిజల్ట్ మనకు పాజిటివ్గా వచ్చిందా?
అందుకే కదా కంగ్రాట్స్ చెప్తున్నాను, లేకపోతే కండోలెన్సెస్ చెప్పేవాడిని. ఆఫీస్కి రా.
నాస్టీ ఫీలో వస్తున్నాను sir.
Hi Prasad.
Hi sir. Sir దీని కింద స్టీల్ పొల గుచ్చారేంటి? ఇది లేకపోతే నిలబడదా?
నీకు పొల గురించి కావాలా, కేసు గురించి కావాలా?
ఓ, కేసు గురించే.
సార్ ఇంకా వీడికి నాకు ఏం సంబంధం లేదు కదా?
విడాకులంటే తమలపాకులు కాదమ్మా, కిల్లీ చేసుకుని నోట్లో వేసుకోవడానికి. దానికి ఒక ప్రాసెస్ ఉంది.
ఏదో టీటీలు ఆడుకో, ఫీజు కోసం వాయిదా వేసుకొచ్చావు కదా.
నువ్విచ్చే 350 రూపాయల ఫీజు అంటే నీ మీద పరువు నష్టం కేసు వేస్తా.
సార్ ప్లీజ్, కావాలంటే ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను, డివోర్స్ కొంచెం త్వరగా వచ్చేలా చూడండి.
Divorce is not as easy as it used to be. It has some set of rules, you have to follow them.
ఏంటవి?
6 months మీరు ఒకే ఇంట్లో కలిసి ఉండాలి.
ఏంటి దీంతోనా?
వీడితోనా?
ఇలాంటి పెద్ద దగులుబాజు తెలుసా? పక్కింటి అంటే బట్టలు ఆరబడ్డానికి వస్తే జాకెట్లు దొంగతనం చేస్తుంటాడు.
వీళ్ళని పెద్ద తాగబోదు సార్. వైన్ షాప్కి వెళ్ళి స్కానర్ నాకు పెట్టి పేమెంట్ నన్నే చేయమంటాడు సార్.
అది ఇంటెలిజెన్స్.
చేప.
మిమ్మల్ని అబ్జర్వ్ చేయడానికి మీ పేరెంట్సో మీ రిలేటివ్సో ఎవరైనా రావచ్చు. ఎవరొచ్చినా సరే రెస్పెక్ట్ ఈక్వల్గా ఉండాలి. ఎవ్రీ వీక్ మీ రిలేషన్ are friendship whatever, మీ ఇద్దరి మధ్యనున్న బాండింగ్ మాకు అప్డేట్ చేయాలి. 6 months తర్వాత మీకు నచ్చకపోతే mutual consent under section 32B ప్రకారం మీరు విడిపోవచ్చు.
ఉండకపోతే
ఉండాలా? It's court of law.
ఏంటిది ఇంగ్లీషా? ఎలా?
ఇలా.
ఏంటిది ఇంత ఉంది?
ఇది మీరు 6 months ఎలా ఉండాలో కండిషన్స్.
ఇది చదవడానికి 6 నెలలు పడదు. ఇది ఫాలో అవ్వకపోతే?
అమ్మాయికి కేసు ఫేవర్గా వెళ్తుంది, 50 లక్షలు భరణం కట్టాలి. కడతావా?
50 లక్షలా?
నాకు ఓకే సార్.
నాకు
పోరా.
మీరిద్దరూ కలిసి ఉండడానికి ఇల్లు వెతికే రెస్పాన్సిబిలిటీ నీదే.
అదో బొక్కోటి నాకు మళ్ళీ.
బా, ఇంకా వీటితో 6 months కలిసి ఉండాలా?
నాది కూడా సేమ్ ఫీలింగ్.
సర్లే, నాకు ఆఫీస్కి దగ్గరలో ఇల్లు చూడు. Okay sir.
Okay bye.
మొత్తానికి 350 రూపాయలు దుబ్బా నా దగ్గర. బాగా కుదిరిందిగా మీకు. సర్లే
కీర్తి, 20 minutesలో ఇంట్లో ఉంటా.
సార్, నాకు డౌట్, కీర్తి అంటే?
అవును మావిడ.
ఓ, సో మీ పేరు శేషు, ఆవిడ పేరు కీర్తి.
అవును, అయితే?
ఏం లేదు, మీ వెడ్డింగ్ కార్డు మీద కీర్తి శేషుల వివాహం అని రాయించుంటారా? ఊరికే జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం. బ్యాలెన్స్ ఫీజు 250 రూపీస్ ఫోన్పే చేస్తానే.
SBI IRCTC credit card కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి IRCTC app లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ IRCTC app లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.